నమస్కారం. నేను మీ ఫణిభాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. లగ్నాల గురించి, రాశి చక్రంలో ఉన్న 12 లగ్నాలు, రాసులు, అలాగే లగ్నాల్లో ఉన్న గ్రహాలు, రాసుల్లో ఉన్న గ్రహాలు ఇంచుమించుగా పెద్ద తేడా లేదు. కానీ మేషంలో ఇచ్చే రవి ఒక ఫలితం ఉంటుంది, అదే లగ్నంలో రవి ఇచ్చే ఫలితం ఒక రకంగా ఉంటుంది. కాబట్టి మనం అలా చెప్పుకోవటం జరిగింది. లగ్నాల్లో, రాసుల్లో, అలాగే ద్వాదశ భావాలు, ఆధిపత్యాలు వచ్చినప్పుడు ఏ ఏ భావాలు ఎలాంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి, మహర్దశల గురించి మనం కొన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే అంతర్దశలు, వాటిల్లో జరిగే అంతర్దశలు, మళ్ళీ ప్రతి మహర్దశలో అంతర్దశలు వస్తూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటికీ ముందుగా ముఖ్యంగా ఏంటంటే అసలు గ్రహాలు ఎలా ఉంటే మనకి ఎలాంటి ఫలితం ఇస్తాయి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. వాటికి ఉన్న బలాలు, అలాగే మనం చూసినప్పుడు మనము వాటికి షడ్బలాలు అనేవి చూస్తూ ఉంటాం. ఈ షడ్బలాలని బట్టే అవి ఫలితం అనేది ఇస్తాయి. ఎంత ఇస్తాయి, ఏ విధంగా ఇస్తాయి, ఎంతవరకు ఇవ్వగలుగుతాయి అనేది మనం పరిశీలించవలసి ఉంటుంది. అంటే జాతక చక్రం మనం పరిశీలించేటప్పుడు ఈ రకమైన అంశాలన్నింటినీ కూడా మనం పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఈ వీడియోలో మనం అదే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహములు ఎప్పుడు యోగించును అంటే ఏ ఏ సమయాల్లో అవి మనకి అనుభవంలోకి వస్తాయి, ఆ రిజల్ట్స్ అనేది మనకి చాలా ముఖ్యం. అంటే నైసర్గికత్వం అంటే నైసర్గికంగా అవి ఎక్కడ ఉన్నాయి, శుభులెవరు, పాపులెవరు, ఇవి చూడటం. తర్వాత ఆధిపత్య గ్రహాలు, ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కళ్ళు మనం శుభులు పాపులు గురించి కూడా తెలుసుకున్నాం. లాంగ్ వీడియోస్లో కానివ్వండి, షార్ట్ వీడియోస్లో కూడా చేసుకున్నాం. అలాగే స్థితి ఎక్కడ ఉన్నాయి, ఏ రాసుల్లో ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, రవితో అస్తంగత్వం చెందాయా, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయి, ఇవన్నీ. అలాగే సంబంధం ఒకటికొకటి ఎక్కడ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అనే ఇవి కూడా మనము చూసుకుంటూ ఉండాలి. కేంద్రంలో ఉన్నాయా, కేంద్రాధిపత్యం వచ్చిందా, కోణంలో ఉన్నాయా, కోణాధిపత్యం వచ్చిందా, ఇవన్నీ చూడాలి. దృష్టి, ఒక గ్రహాన్ని ఎన్ని గ్రహాలు చూస్తున్నాయి, ఏ గ్రహాలైనా చూస్తున్నాయా, అవి ఏ గ్రహాలు, శుభగ్రహాలు చూస్తున్నాయా, పాపగ్రహాలు చూస్తున్నాయా, ఆధిపత్య పాపుల, నైసర్గిక పాపుల, శుభుల, ఇవన్నీ కూడా మనము పరిశీలన చేసుకుంటూ మళ్ళీ అలాగే క్షేత్రం, క్షేత్ర బలం కూడా చూసుకోవాలి. ఎక్కడ ఉంది? స్వక్షేత్రంలో ఉందా, మిత్రక్షేత్రంలో ఉందా, ఉచ్చక్షేత్రంలో ఉందా, నీచబడిందా, అంటే బలం కోల్పోవటంలో ఉందా, అస్తంగత్వం చెందిందా రవితో, ఇవన్నీ కూడా శత్రుక్షేత్రాల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిశీలన అనేది చేసుకోవాలి. వీటికి మళ్ళీ మనం తీసుకున్నట్టయితే కొన్ని గ్రహాలు స్వక్షేత్రం, ఉచ్చలో, మూల త్రికోణంలో, శత్రుక్షేత్రం ఇలా అన్నీ ఉంటాయి. కాబట్టి వీటన్నిటినీ మనము పరిశీలించవలసి ఉంటుంది. ముందుగా నైసర్గికత్వం గురించి తెలుసుకున్నట్టయితే దీంట్లో నైసర్గిక శుభులు, నైసర్గిక పాపులు అని మనకి రెండు రకాలుగా ఉన్నాయి. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నవేవి. కాకపోతే నైసర్గిక పాపుల్ని తీసుకున్నట్టయితే రవి, కుజ, శని, రాహులు ఇక్కడ నైసర్గిక పాపులుగా ఇక్కడ మనకి చెప్పబడుతుంది. కుజుడిని అంటే రవి, కుజ, శని, రాహువు, కుజులు, కేతువు కూడా ఇక్కడ మనం నైసర్గిక పాపులుగానే తీసుకుంటాం. నైసర్గిక శుభులు వచ్చేటప్పటికి బుధుడు, చంద్రుడు, గురువు, శుక్రులు వీళ్ళు మనకి నైసర్గిక శుభులుగా ఉంటారు. అది కూడా చంద్రుడు మళ్ళీ అమావాస్య ముందు మంచి బలంగా ఉంటారు, అంటే శుక్లపక్ష చంద్రుడు. అలాగే బుధుడు ఎవరితో కలవకుండా ఉంటే మంచి బలంగా ఉంటారు, అది కూడా మనం తీసుకోవాలి. అలాగే ఇతరత్ర గ్రహాలతో కలిసినప్పుడు, ఇతరత్ర గ్రహాలు చూస్తున్నప్పుడు వీటికి ఫలితం అనేది మళ్ళీ మారుతూ ఉంటుంది. ఇక్కడ శుభగ్రహాలతో కలిస్తే బుధుడు శుభుడు, పాపగ్రహాలతో కలిస్తే పాపియే. పాప కత్తిరిలో ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పడుతుంది ఆయన. అందుకని ఆయన స్వతంత్రంగా తీసుకోలేడు. ఒక్కడే ఉన్నట్టయితే మంచిది, ఏ గ్రహంతోనూ కలవకుండా ఉన్నట్టయితే. అలాగే ఆధిపత్యాలు, దీనివల్ల నైసర్గిక బలంలో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. మనం తీసుకున్నట్టయితే ఇక్కడ బుధ, చంద్ర, గురు, శుక్రులు కేంద్ర స్థానాల్లో ఉన్నట్టయితే ఇక్కడ యోగవంతంగా ఉంటుంది. కానీ వీళ్ళు కనుక ఆధిపత్యాలు వచ్చాయంటే కనుక మళ్ళీ పాపులు అవుతారు. ఇక్కడ మళ్ళీ అది ఒకటి చూసుకోవాలి. శుభగ్రహాలకి కేంద్రాధిపత్యం పట్టకూడదు, కేంద్రాల్లో ఉంటే కనుక మంచిదే అవుతుంది. అలాగే పాపులైన రవి, కుజ, శని, రాహులు కేంద్ర స్థానాలు అయితే వీళ్ళు శుభులుగా మనము చెప్పవచ్చు. అంటే ఇక్కడ వాటికి ఆధిపత్యం వచ్చినట్టయితే మంచిదే, రాహుకి రాదు, రాహు కేతువులకి ఆధిపత్యాలు లేవు కాబట్టి వీటికి ఇక్కడ మంచిగానే మనకి చెప్పవచ్చు. అలాగే శుభులకు కోణాధిపత్యం వల్ల శుభము, పాపులకు కోణాధిపత్యం వల్ల అశుభము ఏర్పడుతుంది. కాబట్టి శుభగ్రహం ఏది, పాపగ్రహం ఏది అనేది ఆధిపత్యాన్ని ప్రకారం మనకి చూసుకోవాలి. ఫలానా లగ్నానికి ఎవరు శుభులు, ఇక్కడ ఒక లగ్నానికి తీసుకున్నట్టయితే ఉదాహరణకి మేషానికి కుజుడు శుభుడే అవుతాడు లగ్నాధిపతి వల్ల. అలాగే మకర కుంభ లగ్నాలకు శని శుభుడే అవుతాడు వారికి. కాబట్టి వారికి అక్కడ అలాగే కన్యా లగ్నానికి పంచమాధిపత్యం శని వస్తుంది, కానీ అతను శుభుడుగానే ఇక్కడ మనము తీసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనము చూడాలి.
ఆధిపత్య దోషం వల్ల నైసర్గిక శుభులకు పాపులకు కూడా పాపరాశులుగానే పరిగణించబడతాయి. కాబట్టి ఈ ఆధిపత్యాలు ఏమేమి వచ్చాయి అనేది మనము చాలా పరిశీలన చేయవలసి ఉంటుంది. అలాగే స్థితి, అలాగే ఆధిపత్యం వల్ల కలిగిన బలం స్థితి వల్ల కొంచెం మళ్ళీ మార్పు చెందుతుంది. ఎక్కడ ఉంది, ఏ విధంగా ఉంది, ఆ గ్రహము ఎంత యోగం ఇవ్వటానికి అనుకూలంగా ఉంటుంది అనేది మనం చెప్పగలగాలి. అంటే అదే గ్రహం శుభగ్రహాలు అయ్యుండి కేంద్రాధిపత్యం పొందినట్టయితే మనకి మంచి ఫలితాలు ఇస్తాయి అని మనం చెప్పవచ్చు. అదే పాపత్వం వల్ల మళ్ళీ అవి బలహీనులైపోయి అవి మళ్ళీ బలం ఫలితం ఇవ్వటంలో మనకి ఇబ్బంది పెడతాయి అని మనము చెప్పవచ్చు. అలాగే కోణాధిపత్యం గల పాపులు బలవంతులై తిరిగి కోణములందున్నప్పుడు ప్రబల పాపులై చాలా ఇబ్బందులు పెడతారు అని మనము చెప్పవచ్చు. ఇప్పుడు కోణాధిపత్యం వల్ల ఒక పాపగ్రహానికి వచ్చిందనుకోండి, ఉదాహరణకి ఏ కుజుడికో వచ్చింది, దానికి మళ్ళీ శనికో వచ్చింది, అది కోణంలోనే ఉన్నట్టయితే ఇబ్బంది పెడుతుంది అని మనము ఇక్కడ చెప్పవచ్చు. కోణంలందు ఉండొచ్చే శుభులు కేంద్రములు నిలిచే పాపులు పాపత్వం తక్కువ చేసుకుంటారు. అంటే కొంత వాళ్ళకి ఆ ఇబ్బంది అనేది తగ్గుతుంది అని మనము చెప్పవచ్చు. ఇక్కడ మంచి యోగమిచ్చుటకు శుభులు కానీ పాపులు కానీ కేంద్ర కోణేతర పాపస్థానాల్లో ఉండవలసి ఉంటుంది. కోణగత శుభులు మరింత శుభులై తిరిగి కోణములందున్నప్పుడు మంచి రాజయోగం ఇస్తారు అని చెప్పని మనకి చెప్పారు. ఇప్పుడు కోణాధిపత్యం పట్టింది ఒక శుభగ్రహానికి, శుక్రుడికో గురువుకో, వాళ్ళు మళ్ళీ కోణాల్లో ఉంటే మంచి రాజయోగం ఇస్తారు అని మనము ఇక్కడ చెప్పవచ్చు. ఉదాహరణకి కన్యాలగ్నం తీసుకున్నాం, ద్వితీయ భాగ్యాధిపత్యం పట్టింది కాబట్టి 159 లార్డ్స్ భాగ్యాధిపతి, లగ్న పంచమ భాగ్యాధిపతులు మనకి కోణాధిపతులు కాబట్టి వాళ్ళు మళ్ళీ కోణంలో ఉన్నారనుకోండి, పంచమంలో, భాగ్యంలో, లగ్నంలో మంచిగా ఉంటుంది ఆ దశ వచ్చినప్పుడు అని మనం చెప్పవచ్చు. అలాగే శుభులు మాత్రం పాపరాశ్యాధిపతులు అయినప్పటికీ శుభత్వమును కోల్పోవటం లేదు. కాబట్టి ఎలాంటి స్థితిలో ఉన్నారు, గ్రహం ఏ విధంగా ఉంది, కేంద్రాల్లో ఉందా, కోణాల్లో ఉందా, పనపరాల్లో ఉందా అంటే మనకి అపోక్లీమాలు, పనపరాలు, కేంద్రాలు, కోణాలు ఇవన్నీ కూడా మనకి ఉన్న 12 స్థానాలు లగ్నాలకు కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి వాటి పరిశీలన అనేది మనము చేయాలి. అలాగే నైసర్గిక పాపులు స్వతగానే అంటే వాళ్ళు స్వతంత్రంగా పాపుల చేత పాపస్థితిలో ఉన్నప్పుడు మరింత బలవత్తులై వాళ్ళు పాప ఫలాన్ని ఇస్తారు. కాబట్టి ఆ బలం వాళ్ళకి పెరుగుతుందని చెప్పాలి అక్కడ మనం, అంతేగాని తగ్గుతుంది అని మనం చెప్పకూడదు పాపగ్రహం.
స్థితి బలం కూడా ఉత్తరోత్తర బలవత్తరమైందే కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలన చేసుకోవాలి. తర్వాత సంబంధం వల్ల గ్రహాలు కొంత బలాన్ని పుంజుకుంటాయి. ఉదాహరణకి కేంద్రాధిపత్యం వలన శుభులు బలహీనులై తిరిగి కేంద్రగతులైనప్పుడు వారు పాపస్థానములందుటకు బదులుగా ఆయా స్థానాధిపతులతో కూడి ఉన్నట్లయితే కేంద్రాధిపత్య దోషం కొంత తగ్గి యోగకారకులు అవుతారు అని చెప్పడం జరిగింది. ఉదాహరణకి మనం ఇక్కడ తీసుకున్నప్పుడు కర్కాటక లగ్నం తీసుకోండి, చతుర్థ లాభాధిపత్యం శుక్రుడికి వచ్చింది. ఆయన కేంద్రంలో ఉన్నారనుకోండి, శుభగ్రహం కేంద్రంలో ఉండటం కొంత మంచిదే, కానీ ఈ చతుర్థాధిపత్యం లాభాధిపత్యం మంచిది కాదు. కానీ ఆ కోణాధిపతితో ఎవరితో అయినా కలిసి ఉన్నారనుకోండి, గురువుతోనో కుజుడితోనో చంద్రుడితోనో కొంతవరకు ఆ ఆధిపత్యం పోయి ఇక్కడ మంచి జరుగుతుంది అని యోగకారకులు అవుతారు అని చెప్పని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా యోగకారకులతో కలిసి ఉండాలి, లేదా ఆ స్థానాధిపతితో కలిసి ఉండాలి. అక్కడ ఉన్నట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. నైసర్గిక పాపులు శుభులు అనే వీక్షణ లేదు. అలాగే కేంద్రాధిపత్య దోషులైన శుభులు, కేంద్రాధిపత్య దోషులైన పాపులు కలిసి పాపస్థానాల్లో ఉండటం అత్యంత రాజయోగంగా చెప్పబడుతుంది. ఇక్కడ చూడండి, కేంద్రాధిపత్య దోషులైన శుభులు, కేంద్రాధిపత్య దోషులైన పాపులు కలిసి పాపస్థానాల్లో ఉండటం వల్ల మనం 3, 6, 8, 12 స్థానాలు మనం పాపస్థానాలుగా చెప్తాం. కాబట్టి ఇక్కడ ఉండటం వల్ల ఇది రాజయోగాన్ని ఇస్తుంది అని మనం చెప్పవచ్చు. అంటే షష్టాధిపత్యం, అష్టమాధిపత్యం, వ్యయాధిపత్యం వల్ల కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడతాయి. మనం మళ్ళీ అది సపరేట్గా ఒక వీడియో చేసుకోవచ్చు. తర్వాత దృష్టి, పరస్పర వీక్షణ బలము, ఇది కూడా మనకి ఉపయోగపడుతుంది. శుభగ్రహ వీక్షణ ఉన్నప్పుడు కొంత ఆ పాపత్వం అనేది తగ్గుతుంది అని మనము చెప్పవచ్చు. ఇది పెద్దగా ఉపయోగం ఉండకపోయినా కొంతవరకు ఉంటుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి శుభులకు కేంద్రాధిపత్య దోషం పట్టి పునః కేంద్రస్థితి కలిగినప్పుడు పాపస్థానాధిపతుల దృష్టి వారికి కలిగినట్టయితే కొంతవరకు దోషరహితులవుతారు అని చెప్పని ఇక్కడ చెప్తున్నారు. అలాగే కోణాధిపత్యం పట్టిన పాపులు కానీ కేంద్రాధిపత్య దోషులైన శుభులు కానీ చూడబడినట్లయితే అవయోగకారకులు అవుతున్నారు. అంటే పాపుల విషయం కూడా ఇట్లే ఉన్నది అని చెప్పని మనం చెప్పాలి. అంటే పాపగ్రహాలు చూస్తున్నాయా, శుభగ్రహాలు చూస్తున్నాయా? కొంతమంది కుజదోషం గురించి ఉంటూ ఉంటాయి, లేదా ఏదైనా గ్రహం గురించి గురువు చూస్తున్నాడండి, శుక్రుడు చూస్తున్నాడండి, బుధుడు చూస్తున్నాడండి, కాబట్టి ఆ పాపత్వం పోయింది అంటారు. అది ఎంతవరకు పోతుంది, అది ఎంతవరకు మళ్ళీ రెట్టింపు అవుతుంది, యథాస్థానంగా ఉంటుంది అనేది మనము పరిశీలించాలి. కాబట్టి గురువు చూస్తున్నంత మాత్రాన శుభత్వం వచ్చేస్తుంది, పాపత్వం తగ్గిపోతుంది, పోతుంది అని మనము చెప్పటానికి వీల్లేదు. అలాగే క్షేత్రము, దీన్ని కూడా మనము చూడాలి. స్వక్షేత్రము ఏమిటి, నైసర్గికత్వము, ఆధిపత్య స్థితి, ఇవన్నీ కూడా చూసుకుంటూ మనము చెప్పవలసి ఉంటుంది. మనకి గ్రహాలకు కొన్ని కొన్ని స్వక్షేత్రాలు ఉన్నాయి. రవికి సింహము, గురువుకి ధనుర్మీనాలు, శుక్రుడికి వృషభతులలు, ఇవన్నీ కూడా మనము పరిశీలించవలసి ఉంటుంది. అలాగే ఉచ్చక్షేత్రాలు కూడా చూడాలి. పాపత్వ బలం గల గ్రహములు ఉచ్చయందుట మరంత అవయోగకరము అని చెప్పన్నారు. ఇప్పుడు పాపగ్రహాలు ఉచ్చలో ఉన్నాయనుకోండి, అవి బలంగా ఉంటాయి. బలంగా ఉన్నప్పుడు అది ఇబ్బంది పెడుతుంది అని మనము చెప్పవచ్చు. శుభత్వ బలయుత గ్రహములు ఉచ్చ నీచలయందు రెండునూ కూడా యోగము అని చెప్పని చెప్పారు. కాబట్టి ఉచ్చ నీచలు పాపగ్రహాలకే కానీ నైసర్గిక శుభుల పట్ల ఉండదు అని చెప్పని ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మనము ఆధిపత్యాలు ఏమొచ్చాయి అని చెప్పని చూడాలి అలా ఆ గ్రహానికి. ఉదాహరణకి మనము గురువు ఒక్కొక్కసారి నీచపడుతూ ఉంటారు మకరంలో ఉన్నప్పుడు. కాబట్టి ఆ ఆధిపత్యం ఏమొచ్చింది ఆ గ్రహానికి, ద్వితీయ పంచమాధిపతులు వచ్చి అక్కడ తృతీయంలో ఉన్నారనుకోండి, కొంతవరకు పర్వాలేదు. అదే పాపగ్రహానికి వచ్చినట్టయితే ఇబ్బంది పెడుతుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. స్వక్షేత్రం తర్వాత ఉచ్చ తర్వాత మూల త్రికోణం, ఇది కూడా మనకి స్వక్షేత్రంలో ఉన్నంత ఫలితమే మనకి ఇస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. శుభులు కానీ పాపులు కానీ యోగకారకులైనట్లయితే మిత్రత్వము అవయోగాన్ని ఇస్తుంది అని చెప్పని చెప్పడం జరిగింది. శత్రుత్వం యోగమును తగ్గిస్తుంది. అవయోగ సమయంలో శత్రుస్థానము అత్యంత ప్రమాదకరము అని చెప్పని మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ షడ్వర్గ బలాలన్నింటినీ కూడా మనం ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకోవాలి. ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఎక్కడ ఉన్నది గ్రహం, స్థితి ఎలా ఉన్నది, అలాగే ఉచ్చలో ఉన్నదా, స్వక్షేత్రంలో ఉన్నదా, మూల త్రికోణంలో ఉన్నదా, నీచలో ఉన్నదా, అస్తంగత్వం చెందిందా రవికి, వీటి అన్ని పరిశీలన అనంతరమే మనం ఒక గ్రహము ఇలా ఫలితం ఇస్తుంది, ఇంత ఫలితం ఇస్తుంది, ఈ విధంగా ఫలితం ఇవ్వటానికి అవకాశం ఉంది. అలాగే ఆధిపత్యాలు కూడా చూసుకోవాలి. వాటి కారకత్వాలు, గ్రహకారకత్వాలు, ఆధిపత్య కారకత్వాలు సమన్వయం చేసుకుంటూ మనము అలాగే గోచారాన్ని కూడా సమన్వయం చేసుకుని ఆ సమయంలో ఎలాంటి ఫలితాలు, ఎలాంటి గోచార ఫలితం ఇవ్వగలుగుతోంది, గోచారంలో మనకి ట్రాన్సిట్ అయ్యే నవగ్రహాలు పరిశీలన చేసుకుని చెప్పాలి. ముఖ్యంగా 4 గ్రహాలు మనకి చూసినట్టయితే గురు, శని, రాహుకేతువులు అత్యంత ఎక్కువ ట్రాన్సిట్ ఉండే గ్రహాలు కాబట్టి వీటిని మనం పరిశీలన చేసుకోవాలి. గోచారంలో బలం చూసుకోవాలి. గురుబలం, శని బలం ఎలా ఉంది, రాహుకేతువులు ఎలా ఉంది అని దాన్ని బట్టి మనం ఫలిత నిర్ధారణ చేసినట్టయితే వారికి ఉపయోగకరంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.